విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి స్ఫూర్తితో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ముందుకు వెళ్తుంది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారు క్షత్రియ కమ్యూనిటీలో అల్లూరి సీతారామరాజు గారి స్ఫూర్తితో ఎప్పుడూ కూడా గౌరవంగా అనేకమైనటువంటి ఉన్నత పదవులు ఇచ్చి గౌరవించినటువంటి, ఈరోజు రాజకీయాల్లో సౌమ్యుడిగా, అత్యంత నీతివంతుడిగా ప్రజల మన్ననలు పొందినటువంటి పెద్దలు అశోక్ గజపతిరాజు గారిని ఏ విధంగా ఈ ప్రభుత్వం అవమానించిందో మనందరం కూడా చూసాం. ఆయన కంట తడపెట్టించింది. ఈ ప్రభుత్వం అన్ని విధాలుగాను కూడా నిజాయితీపరుడు, నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉండి ఎంతో నిజాయితీగా ప్రజలకి ప్రజాక్షేమం కోసం, ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడే వ్యక్తి. అదేవిధంగా దేవాలయాల ఆస్తులు నిరంతరం కాపాడుకుంటూ కొన్ని వేల ఎకరాలని వారి కుటుంబ ఆస్తుల్ని దేవాలయాలకు విరాళంగా ఇచ్చినటువంటి అశోక్ గజపతిరాజు గారిని ఏ విధంగా ఈ ప్రభుత్వం వేధించిందనేది మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. అలాగే ఈరోజు నరసాపురం పార్లమెంట్ సభ్యులు రఘురామకృష్ణరాజు గారు ప్రభుత్వాన్ని ప్రశ్నించారని, ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపారని ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అక్రమంగా అరెస్ట్ చేసి కాళ్ళు కట్టేసి అరికాళ్ళ మీద కొట్టి ఆయన్ని అత్యయత్న అత్యయత్నం మీద ఆయన మీద అత్యయత్నం కూడా చేసినటువంటి పరిస్థితి కూడా ఆయన మాటల్లో మనం ఉన్నాం. రఘురామకృష్ణరాజు గారు చేసిన తప్పు ఏంటయ్యా అంటే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుడు విధానాన్ని వేలెత్తి చూపడం, దాన్ని సహించలేక అటువంటి నాయకుడిని కూడా ఐదు సంవత్సరాలుగా వేధించి అన్ని విధాలుగాను కూడా వెంటపడ్డారు. అలాగే క్షత్రియ కార్పొరేషన్ గతంలో ఈరోజు క్షత్రియ కార్పొరేషన్ అని చెప్పి కార్పొరేషన్ అధ్యక్షులుగా ఒకరిని పెట్టి కనీసం దానికి నిధులు కేటాయించకుండా ఎక్కడా కూడా క్షత్రియుల ఆర్థిక అభివృద్ధికి ఏ రకంగా ఉపయోగపడినటువంటి కార్పొరేషన్ ఏర్పరిచి కేవలం ఒక పేరుకి మాత్రమే కార్పొరేషన్ ఏర్పరిచి క్షత్రియులకు పూర్తిగా అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం రాష్ట్రంలో చూస్తున్నాం. chandrababu naidu గారి నాయకత్వంలో క్షత్రియులకు ఎంతో గౌరవం ఉండేది, అన్ని విధాలుగాను కూడా గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళేవారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్షత్రియులను అన్ని విధాలుగాను కూడా వేధింపులకు గురి చేసి అన్ని విధాలుగాను కూడా ఈరోజు వారికి అన్ని రకాలుగాను కూడా ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితిని మనం అందరం కూడా గమనించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరలా రాబోయే రోజుల్లో తెలుగుదేశం janasena ప్రభుత్వం ఏర్పడుతుంది. chandrababu naidu గారు, pavan కళ్యాణ్ గారి నాయకత్వంలో క్షత్రియులకి సముచితమైనటువంటి గౌరవం ఇచ్చే విధంగా వారికి అన్ని విధాలుగాను కూడా రాజకీయంగా ప్రాముఖ్యత ఇచ్చే విధంగా chandrababu naidu గారు గతంలో ఏ విధంగా క్షత్రియులకి అండగా నిలబడ్డారో అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం janasena ప్రభుత్వం కూడా క్షత్రియులందరికీ కూడా ముందు ముందుకు తీసుకెళ్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే Tanuku నియోజకవర్గంలో క్షత్రియ సోదరులందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ఈరోజు అశోక్ గజపతిరాజు గారిని కానీ రఘురామకృష్ణరాజు గారిని కానీ ఏ విధంగా ఈ ప్రభుత్వం వేధించిందో అందరూ కూడా ఆలోచించి, ఏ విధంగా అవమానించిందో ఆలోచించండి, ఏ విధంగా వారిద్దరిని ఇబ్బందులు పెట్టిందో ఆలోచించండి, ఏ విధంగా వారి మీద అక్రమ కేసులు బనాయించిందో ఆలోచించండి. అటువంటి అవమానాలు మనకు అవసరమా? అటువంటి అవమానాలు లేకుండా మన అందరికీ కూడా క్షత్రియ సోదరులందరికీ కూడా గౌరవంగా ఉండే విధంగా chandrababu naidu గారి నాయకత్వంలో ముందుకు వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా చేతులు కలిపి ఈరోజు క్షత్రియ సోదరులందరూ కూడా తెలుగుదేశం janasena ప్రభుత్వం ఏర్పడే విధంగా మీ సహకారాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు.